మూల స్తంభాలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అన్నది లేకుండా భారతదేశంలో ఎక్కడ ఎప్పుడు ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన ఎదిరించిన నరేంద్ర మోడీ, అమిత్ షాల నాయకత్వాన్ని తిరగబడిన వారి మీద రాజ్యాంగబద్ధ సంస్థలను ఉసిగొలిపి వచ్చినటువంటి మంచి అవకాశం ఇది. ఈరోజు గాంధీ కుటుంబం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా లొంగని పరిస్థితులలో ఇదే ఆరు నెలల క్రితం ఇదే ఈడీ ఆఫీసు ముందు ధర్నా చేసినాం మనం. ఆ రోజు జరిగినటువంటి వాదనలు కానీ, కోర్టులో సమర్పించినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు కానీ పూర్తిగా నిర్ద్వందంగా ఈడీ పరిధిలోకి రావు అన్నటువంటి వాస్తవాలు స్పష్టమైనాయి. కానీ మళ్ళీ ఈరోజు ఛార్జ్షీట్ వేయడానికి గల కారణాలు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. యావత్ భారత సమాజం ఎందుకని చెప్పినటువంటి నాలుగైదు గంటల్లోనే ఎక్కడనో మూలకు పడ్డ ఛార్జ్ షీట్ను తెచ్చి ఎనిమిది గంటలకు ఛార్జ్ షీట్ను ప్రకటించారు. ఆ రోజు గుజరాత్లో రాహుల్ గాంధీ గారితో పాటు కేసీ వేణుగోపాల్తో పాటు మీనాక్షి మేడం కూడా అక్కడ ఉండాల్సి ఉండే, మేమందరం ఉన్నాం. ఆ రోజు ప్రతిజ్ఞ పూని కాంగ్రెస్ పార్టీ ఆస్తులు జప్తు చేస్తే భయపడే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, భయపడే కార్యకర్తలు కాదు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది గాంధీ కుటుంబం రా, గాంధీ కుటుంబం వారసులం బిడ్డ. ఎదురిస్తాం, తిరగబడతాం, పోరాడతాం తప్ప వెనుకడుగేసే సమస్యలు లేదు అన్న వాస్తవాన్ని తెలియ.
Subscribe us and press the bell icon for more interesting updates.